మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఉన్నటువంటి ఫైల్ అన్నిటిని కూడా దగ్ధం చేసి వారం రోజులు గడుస్తూ ఉన్నది. ఇది కుట్రపూరితంగానే, ఉద్దేశపూర్వకంగానే తప్పులను దాయాలనేటువంటి ఉద్దేశంతోనే ఆర్డీఓ స్థాయి అధికారులు, అదేవిధంగా రాజకీయ నాయకుల యొక్క ప్రమేయంతో ఈ ఫైళ్లు దగ్ధమయ్యాయని చెప్పేసి జిల్లా ప్రజానికానికి, రాష్ట్ర ప్రజానికానికి కూడా పూర్తిగా అర్థమైనటువంటి విషయం. అయినప్పటికీ కూడా వారం రోజులు అవుతా ఉన్నా ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకొని వారిని అరెస్ట్ చేయడంలో ఇంకా అలసత్వం అన్నటువంటిది కొనసాగుతా ఉంది. తక్షణం దీనిపైన అరెస్టు చేసి వారిని దోషులను శిక్షించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అధికారులు మాత్రమే శిక్షిస్తాం, మేము అంతవరకే మా చేత అవుతుంది అనేటువంటి పద్ధతుల్లో రాజకీయ వ్యవస్థ పనిచేస్తే కరెక్ట్ కాదు. ఇందులో ఉన్నటువంటి రాజకీయ పాత్రదారులను వాళ్ళు ఎవరున్నా సరే, వారిని ఏ స్థాయిలో ఉన్నా సరే, ఏ పార్టీకి సంబంధించిన వారైనా సరే వారిని శిక్షించాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర వ్యాపితంగా మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగినటువంటి ఈ యొక్క ఘటన సంచలనం రేపినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. మరి ఇందులో రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రెడ్ బుక్ ఒకటి రాసుకున్నాం అని చెప్పేసి ప్రకటించారు. మేమైతే కోరుతా ఉన్నాం, రెడ్ బుక్ లో పేజీలు మాత్రం దయచేసి చించమాకండి. అది ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా సరే చించద్దు. మీ దగ్గరికి వచ్చి శరణు కోరితే రకరకాల పద్ధతిలో ఇవన్నీ రాజీలు అయిపోతాయని చెప్పేసి ప్రజలు ఇప్పటికే చర్చించుకున్నటువంటి నేపథ్యం ఇక్కడ కొనసాగుతా ఉంది. కాబట్టి దీనిపైన తక్షణం చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. మొట్టమొదటిసారి ఈ యొక్క ఘటన వెలుగులోకి తీసుకొని వచ్చింది సిపిఐ పార్టీ. అందుకని చెప్పేసి మళ్ళీ ఒకసారి రాష్ట్ర కమ్యూనిస్టు పార్టీ పక్షాన ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. పేపర్లో రోజువారీ పుంకాను పుంకాలుగా వస్తా ఉన్నాయి. బాధితులంతా విపరీతంగా బయలుదేరి వస్తా ఉన్నారు. మా భూములు కబ్జాకు గురైనాయి, మా ల్యాండ్ ఆక్రమించారు, మాకు రావాల్సినటువంటి ఇవ్వలేదు అని చెప్పి, అదేవిధంగా అనుమతులు లేకుండానే రెండు ప్రాజెక్టులు, చిన్న ప్రాజెక్టులు ఇక్కడ కట్టి మొత్తం గవర్నమెంట్ అనుమతులు లేకుండానే పెద్దిరెడ్డి గారి నాయకత్వంలో ఆ యొక్క ప్రాజెక్టులు కట్టడానికి కూడా ప్రయత్నం చేశారు. దాని మూలంగా కోల్పోయినటువంటి వారికి కనీసం కాంపన్సేషన్ కూడా ఇవ్వనటువంటి పరిస్థితి. ఆ రైతులు కూడా ఈరోజు గగ్గోలు పెడతా ఉన్నారు. సిసోడియా గారికి దాదాపు 450 మంది ఒక్క రోజులో 4 గంటల సమయంలో వారికి అప్లికేషన్లు ఇచ్చారు. మళ్ళీ అది సరిపోదని మరొక 20 అప్లికేషన్లు అదనంగా వచ్చాయి. ఈ రోజు కూడా 60-70 మంది ఈ రోజు బాధితులు వచ్చారంటే ఏ స్థాయిలో ఈ ప్రాంతంలో అవినీతి చోటు చేసుకుందో అర్థం చేసుకోవచ్చు. ఈ జిల్లాలో, అన్నమయ్య జిల్లాలో మేము మొదటి నుంచి చెప్తా ఉన్నాం, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా రాబందులు వచ్చాయి, నేలపైన వాలాయి, మొత్తం కొండలను, గుట్టలను, ఇసుకను, ఎర్రమట్టిని, వంకలను, వాగులను మొత్తం కబ్జా చేసి అసైన్ ల్యాండ్ను వందల ఎకరాలు అధికార పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వాలు వారు కైంకర్యం చేశాయి. దానికి ప్రతిపక్ష పార్టీలు కూడా అంతో ఇంతో పాత్రధారులుగా ఉన్నాయి. ఈ పార్టీ, ఈ రోజు వచ్చినటువంటి పార్టీ మీ దగ్గర ఉంటే ఆధారాలు ఇవ్వండి అని చెప్పి మమ్మల్ని అడిగితే కడప దగ్గర నుంచి అధికార ప్రతిపక్ష పార్టీలు చేస్తున్నటువంటి భాగోతం మేము బయట పెట్టడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, దోషులు ఎంతటి వారైనా సరే శిక్షించి తీరాల్సిందే, ప్రజలకు న్యాయం జరగాల్సిందే. ఈ యొక్క అసైన్ భూములన్నింటినీ కూడా ప్రభుత్వం స్వాధీనం చేసుకొని ఈ ప్రాంతంలో తిరిగి దళితులకు, గిరిజనులకు, పేదలకు ఆ భూములు ఇవ్వాలని చెప్పి సిపిఐగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.